నేను ఇందాక చూపించినటువంటి వెలిచాల రాజేందర్ రావు గారిది కూడా ఆయనకు మార్ఫింగ్ చేసేంత తెలివితేటలు లేవు. ఎందుకంటే మొన్న టికెట్ టికెట్ అనౌన్స్ కాగానే ఆడ కూర్చొని చెప్తుండే, ప్రెస్ వాళ్ళ ముంగట మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీని ఆలింగనం చేసుకున్నాడట ఆయన, అందుకని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నట. ఆయనకు ఓటేస్తే రాహుల్ గాంధీ గారు వచ్చి telangana లో ముఖ్యమంత్రి అవుతారట. గంత తెలివితేటలు ఉన్నాయి వెలిచాల రాజేందర్ రావు గారికి, కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ లోక్సభ అభ్యర్థి గారికి. వారికి ఓటేస్తే రాహుల్ గాంధీ గారు వచ్చి telangana లో ముఖ్యమంత్రి అవుతారట. మరి ఆయన ఇవాళ ఆయన అఫీషియల్ అకౌంట్లో మార్ఫింగ్ చేసినటువంటి బండి సంజయ్ గారి వీడియో పెట్టిండు. ఇది ఆయన ఆయన చేసింది కాదనే మేము భావిస్తున్నాం. డెఫినెట్గా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఆయన కనుసన్నల్లో నడుస్తున్నటువంటి Telangana కాంగ్రెస్ సోషల్ మీడియా వాళ్ళు పనిగట్టుకొని మా లోక్సభ అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ పైన దుష్ప్రచారాలు ప్రచారాలు స్ప్రెడ్ చేయడం కోసం చేస్తున్నటువంటి కుట్రగానే భావిస్తున్నాం. బరాబర్ రేవంత్ రెడ్డి గారిని తీవ్రవాదిగానే పరిగణిస్తున్నాం. ఆయన వీటి పట్ల సమాధానం చెప్పకపోతే ప్రజల్లోకి మేము కూడా అంతే తీవ్ర స్థాయిలో మీరు చేస్తున్నటువంటి ఈ దుస్సాహసాలు, ఈ తీవ్రవాదాల చర్యలని కూడా ప్రజల్లోకి తీసుకుపోతామని చెప్పి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.